Raama Raajyam ఛానల్కి స్వాగతం. జై hanuman. భూత ప్రేత పిశాచ ఇలాంటివి ఏవైనా సరే అలాంటి భయోందాల నుంచి వాటి పీడల నుంచి తొలగాలి అంటే ఖచ్చితంగా మనం hanuman ని తలుచుకుంటే చాలు, అవన్నీ తొలగిపోతాయి అనేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే మనం ఇప్పుడు బేగంపేటలో ఉన్న kesari hanuman దేవాలయానికి వచ్చాము. ఇది ఎంతో విశిష్టతను కలిగి ఉన్న ఈ దేవాలయంలో ఎలాంటి వారు వచ్చినా సరే, అందులో ఎస్పెషల్లీ ఈ టెంపుల్కు ఉన్న స్పెషల్ ఏంటి అంటే దక్షిణాముఖంగా మనకు hanuman దర్శనమిస్తూ ఉంటాడు. దక్షిణాముఖంగా ఉన్న ఈ ద్వారం టెంపుల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరికలు తీరిపోతూ ఉన్నాయి. సో ఆ టెంపుల్లోకి మనం వెళ్దాం రండి. kesari hanuman దేవాలయం చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. మనకు ఇక ద్వారం వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది, కానీ మనకు వచ్చేసరికి దక్షిణాముఖ ద్వారంలో నుంచి మనము ఎంట్రీ అవుతాము. ఇట్లా టెంపుల్లోకి అడుగు పెట్టగానే మనకు ఎడమ వైపు రాగానే, అంటే అది కూడా hanuman కి ముఖానికి ఎదురుగా మనకి ఏం కనిపిస్తుంది అంటే రావి చెట్టు ఉన్ను వేప చెట్టు రెండు మెలవేసుకొని ఉన్నవి మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ స్పెషల్గా ఏంటి అంటే మనం చిలుకూరి బాలాజీ టెంపుల్లో మాత్రమే 108 ప్రదక్షిణలు చేస్తాము అనేసి విన్నాం కదా, కానీ ఇక్కడ కోరిక కోరుకొని 11 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత 108 ప్రదక్షిణలు చేసి, అంటే కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణ చేసిపోతారు. సో దానికి మీకు చిహ్నం కనిపిస్తుంది కదా, ఇదే. అదేవిధంగా మనకు శివలింగం కూడా కనిపిస్తుంది, నందీశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తున్నాడు. ఈ విధంగా మనకు ఈ వేప చెట్టు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రావి చెట్టు మెలవేసుకొని ఉన్న దీనికి ఎదురుగానే మనకు hanuman దర్శనం ఇస్తాడని చెప్పాం కదా. మనం టెంపుల్లోకి వెళ్దాము. దక్షిణాముఖ ద్వారము, గర్భగుడి మనం చూస్తున్నాము. గర్భగుడిలో వచ్చేసరికి చాలా చిన్నదిగా ఉంది.
kesari hanuman దేవాలయము విశిష్టత ఏంటి, ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి, ఎలాంటి సమయంలో ఏ ఏ పండుగ సమయంలో ఏ విధమైన పూజలు వీళ్ళు నిర్వహిస్తారు అనేసి పూర్తి వివరాలను మనం ఇక్కడున్న పూజారితో అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కేసరి హనుమత్ పరబ్రహ్మణేన. నా పేరు మోత్కూరి హరిప్రసాద్ శర్మ. శ్రీ కేసరి హనుమత్ దేవాలయంలో గత 37 సంవత్సరాల నుంచి నా చిన్నతనం నుంచి ఇక్కడే అర్చకత్వం వహిస్తూ ఉన్నాను. స్వామివారి సేవలోనే ఉండిపోతున్నాను. శ్రీ కేసరి హనుమత్ దేవాలయము బేగంపేట పురంలోని బేగంపేట ఫ్లైఓవర్ పక్కన, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పక్కన ఈ శ్రీ కేసరి హనుమత్ దేవాలయం 1970 నుంచి ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడే ఈ స్వామివారి విగ్రహం ఉండేది. ఈ స్వామివారి విగ్రహం దక్షిణ ముఖంలోనే ఒక గుండుకుండేది. అప్పటిలో ఇక్కడ వ్యాయామశాల ఉండేది. ఈ వ్యాయామశాలలో డివి జోగేందర్ రావు నాయి, ఇప్పుడు వారు కీర్తిశేషులు, వారు ఈ శ్రీ కేసరి hanuman చూసి ఈ వ్యాయామం చేస్తున్న ఒకనొక రోజు ఆయనకి ఇక్కడ స్వామివారు కనిపించారు. స్వామివారు కనిపించి ఈ యొక్క మనం ఇక్కడ hanuman వ్యాయామశాలను పెట్టుకున్నాం కాబట్టి ఈ యొక్క హనుమంతుడు మనం ఎదుద్దాం అని ఒక స్వామివారి విగ్రహం ఇక్కడ కనిపించే వరకు ఆ స్వామివారి విగ్రహాన్ని చుట్టూ తీసేసి ఒక గుండుకి ఇక్కడ స్వామివారి ఒరిగి ఉన్నారు ఇక్కడ పెద్ద రాతి బండకు. అందుకే ఈ స్వామివారికి రూపం పూర్తిగా ఉండదు. స్వామివారి కాళ్ళు వెనుకకున్నాయి, మోకాళ్ళనే మేము పాదాలుగా చేసి దాన్ని స్వామివారు పెట్టాము. ఈ యొక్క స్వామివారు బాల రూపంలో చిన్నగా ఉంటారు ఇక్కడ. ఇతనికి స్వామివారికి మొత్తం జూలు కింది వరకు ఉంది వెంట్రుకలు. అందుకనే ఆ స్వామివారు ఉండి ఎలా సింహం తలలాగా ఉందన్నట్టు. కేసరి అంటే మనకు ఒకటి ఆరెంజ్ కలర్ అని అర్థం, ఇంకోటి సింహం అని అర్థం, ఇంకోటి స్వామివారి పేరు తండ్రి పేరుతో కూడిన స్వామి అన్నట్టు. ఆంజనేయ స్వామి తండ్రి పేరు కేసరి. మనం వాయునందుడు అంటారు, వాయుమో ప్రతి తండ్రి, ప్రధానమైన తండ్రి అంజనీ తల్లి అయితే అంజనీ భర్త పేరు కేసరి అన్నట్టు. ఆ కేసరి స్వామివారి పేరుతో ఇక్కడ స్వామివారి కళ్ళు కూడా సింహం కళ్ళు ఉంటాయి. ఇప్పుడు మీరు కవచం రూపంలో చూస్తున్నారు, ఇది కవచం కాదు, యథార్థంగా కింద ఉన్న స్వామివారు మీరు చూస్తే సింహం కళ్ళులాగా కనిపిస్తాయి. కేసరి అంటే మనకు సింహం అని అర్థం. అయితే ఆ యొక్క ఈ కేసరి హనుమాను ఎలా ఉన్నారంటే దక్షముఖంలో ఉన్నారు స్వామివారు. ఈ యొక్క స్వామివారి దగ్గరికి ఎవరైతే వస్తారో సకల కార్యాలు నెరవేరుతాయి. కార్యాంజనేయ స్వామి అంటారు. ఇక్కడే కాదు, దక్షిముఖంలో ఎక్కడున్నా మనం పని మీద బయటకు వెళ్తున్నాం అనుకోండి, స్వామివారు చెప్పిపోతే ఆ స్వామివారిని చూసుకుంటారట. ఈయన దక్షముఖంలో ఉన్నారు కాబట్టి ఈ స్వామికి కార్య విజయం చేకూరుతుంది. ఈ యొక్క శ్రీ కేసరి హనుమాన్కి నా చిన్నతనంలో నా యొక్క 12వ ఏట ఇక్కడికి వచ్చాను. నేను చదువుకుంటూ ఉంటే మా అన్నగారు కూడా నాతోటి ఉండేవారు. ఇక్కడ చదువుకుంటూ ఉంటే ఇట్లానే సేవ చేసుకుంటూ సేవ చేసుకుంటూ స్వామి అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా నేను ఇక్కడ రాకముందు నా 12వ వయసు ఉంది కూడా నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం చిన్నప్పటి దగ్గర నుంచి. ఆ స్వామివారిని వేడుకుంటూ నేను చదువుకుంటూ, నేను పీజీ వరకు చదువుకున్నాను. కానీ స్వామివారి సేవలు ఇక్కడ ఉండే చదువుకున్నాను. ఇక్కడి నుంచే మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళాను, పొద్దున వరకు గుడి ఉండి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళి చదువుకున్నాను. చిన్నప్పటి నుంచి ఎంతోమంది వచ్చే భక్తులందరూ కూడా గమనిస్తున్నాను. వాళ్ళందరూ కూడా మా కార్య విజయం చేకూరుతున్నాం. ఈ స్వామివారి ప్రసన్న తీసుకుని ఒకరొకరు ఒకరు వచ్చిన తర్వాత వాళ్ళ కార్య విజయం చేకూరుతుంది. స్వామివారే లాక్కొచ్చేస్తాను మళ్ళీ రిటర్న్ వాళ్ళు. ఈ స్వామివారికి ముఖ్యంగా ప్రదక్షిణాలు చేయడం, ఇలాంటి ఆ యొక్క మొక్కుబడులు చేసుకోవడం, ఈ స్వామివారు 11 ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఆ తర్వాత విపరీతంగా ఇక్కడ 108 ప్రదక్షిణాలు అనే మొక్కుబడి దండం ఎన్నెన్నో గుళ్ళు ఎన్నో ఉన్నాయి మన చిలుకూరులో, ఇలాంటివి అన్ని గుళ్ళు ఉన్నాయి. కానీ ఇక్కడ మహా ప్రత్యేకంగా చిలుకూరు ప్రాశస్తం ముందుకు ముందు నుంచి కూడా ఇక్కడ ప్రదక్షిణాలు అనేది 108 ప్రదక్షిణాలు అంటే భక్తులు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా మంగళవారం, శనివారం విపరీత రష్ ఉంటారు. నిత్యనూతంగా ఫస్ట్ ఈ గర్భగుడి మాత్రమే. ఈ గర్భగుడితో ఇక్కడ ఈ మంటపం ఒకటే ఉండేది. ఈ హాల్ కట్టించారు 90లో హాల్ మొత్తం పూర్తయిందండి. ఆ తర్వాత నిత్య నూతనంగా ఈ యొక్క దేవాలయం అభివృద్ధి పొందుకుంటూ వస్తుంది. అయితే ఈ యొక్క దేవాలయం అభివృద్ధి పొందుకుంటూ వస్తుంటే భక్తులు అనుకూలత వల్ల ఇంకా కొంచెం పెరిగింది. 1989, 98, 99లో దేవాదాయ శాఖ వారికి ఆధీనంలోకి ఇది ఇచ్చేశారు. ఈ దేవాదాయ శాఖ ఆధీనంలోనే అప్పటి నుంచి మరి ఇంకా నిత్య నూతనంగా అభివృద్ధి పొందుకుంటూ వస్తున్నారు. మాకు వీరు ఫౌండర్ వారు జయవేంద్రరావు నాయి ఒక కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ కూడా ఇంకా సహాయం చేసుకుంటూ వాళ్ళందరూ కూడా వినుపూసకు వండుకుంటూ దానితో పాటు దేవాదాయ శాఖ నిత్య నూతనంగా అభివృద్ధి చెందు వస్తున్నారు. మమ్మల్ని అందరూ కూడా చల్లగా చూస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఈ యొక్క కేసరహనుమ దేవాలయంలో ప్రతిరోజు ఉదయం 5 గంటలకి, వేరే దేవాలయాన్ని కూడా ఈ ఏరియాలో ఎక్కడ కూడా 6 గంటలకు తెరుస్తారు. మా గుడి 4:30కే మేము వస్తాం, కానీ భక్తులు మాత్రం 5 గంటలకని చెప్తుంటాం. 5 గంటలకు గుడి తెరుస్తాం. ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. శనివారం మంగళవారం 12, 12:30 వరకు ఉంటుంది. 12 కానీ మేము 12:30 1 గంట వరకు ఉంటున్నాం. భక్తులను చూసి వాళ్ళని చూసి అందరూ పని చేస్తూ ఉంటాం. అలా 1 గంట వరకు ఉంటాం. సాయంకాల సమయంలో 5 నుంచి 8:30 వరకు ఉంటాం. శనివారం మంగళవారం, శనివారం రాత్రి 10 అవుతుంది. మంగళవారం కూడా అలా ఆ విధంగానే ఇంకా ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ముఖ్యంగా ఈ కేసరమ్మ దేవాలయం ఆంగ్ల నూతన సంవత్సరాది సంక్రాంతి పండుగలు, మహాశివరాత్రి మహోత్సవము, ఆ తర్వాత ఉగాది మహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీరామనవమి కళ్యాణోత్సవం. ఈ కళ్యాణోత్సవం ఎంత అంటే 108 దంపతుల కంటే ఎక్కువగా ఎంతైనా మినిమం 108 దంపతులు ఉంటారు. దానివల్ల ఈ యొక్క ఆలయాన్ని వాళ్ళందరూ కూర్చోబెట్టి శాస్త్రోక్తంగా సామూహికంగా మన యొక్క లోక కళ్యాణార్థం కోసము శ్రీరామనవమి కళ్యాణం ఎంతో ఆర్భాటంగా ఇక్కడ చేస్తుంటారు. శ్రీ కేసరి హనుమ దేవాలయము ఇలా శని మంగళవారంలో విశేషమైన ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రాతకాలం స్వామివారికి సుప్రభాత సేవతో, ఆ తర్వాత ప్రతినిత్యం మిగతా దేవాలయంలో మామూలు ఆంజనేయ స్వామికి మంగళవారం మంగళవారం శనివారం అభిషేకం చేస్తుంటారు. కానీ శ్రీ కేసరి హనుమాన్ స్వామికి ప్రతిరోజు అభిషేకం జరుగుతుందండి. ప్రతిరోజు సింధూర అలంకరణ జరుగుతుంది. ఆ తర్వాత పుష్ప అలంకరణ, స్వామిగారి తోమల సేవ అంటారు, ఆ పుష్ప అలంకరణ జరుగుతుంది. ఆ తర్వాత ధూపం దీపం నైవేద్యం మహానివేదన ఉదయమే చేస్తారు. మా దగ్గర నైవేద్యం రెడీగా నైవేద్యం చేస్తారు. ఈ స్వామివారికి ప్రత్యేకంగా పంచామృతాభిషేకం, సింధూర అలంకరణ పూజలు, నాగవల్లి పత్ర పూజ అంటే ఆకు పూజ అంటుంటారు దాన్ని. నాగవల్లి పత్ర పూజ సహస్రనామార్చలతోటి అష్టోత్తరాలతోటి నాగవల్లి పత్ర పూజలు జరుగుతాయి. ఆ తర్వాత నాగవల్లి పత్ర స్వామివారి ఉగ్రరూపం కదా, ఆకు తలబాకు చలవు కాబట్టి శరీరానికి స్వామివారికి ఆకు పూజ జరుగుతారు. వెన్నతోను కూడా అలంకరిస్తుంటారు స్వామివారికి. స్వామివారి చల్లదనంగా ఉండడు. కేసరి హనుమాన్ అంటే ఉగ్రరూపం కదా, స్వామివారికి వెన్నతోను కూడా అలంకరిస్తుంటారు. ఆ తర్వాత వడమాలు, రాహు కేతు కుజుడు దోషం ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా మనకి రాహుకు మినుములు అధిపతి కాబట్టి ఆ మినప్పిండితో వడాలు చేస్తారు. కాబట్టి ఆ యొక్క రాహుకు ప్రీతి కోసం కూడా మంగళవారం ఎక్కువగా వడమాలలు ఎక్కువ స్వామివారికి నివేదిస్తుంటారు. అన్ని దగ్గరలో వైశాఖ బహుళ దశమి రోజు ఆ యొక్క హనుమత్ జయంతి మహోత్సవం చేస్తారు. కానీ మా దగ్గర నార్త్ ఇండియాలో చేసినట్టుగా ఇక్కడ కూడా చైత్ర పౌర్ణమి రోజే హనుమత్ జయంతి మహోత్సవం చేస్తారు. ఆ హనుమత్ జయంతి మహోత్సవం చూడాలంటే అందరికీ కళ్ళు సరిపోవు. ఆ రోజు అంత ఆనందంగా జరుగుతుంది. ఈ స్వామివారి ప్రతిష్ఠించిన రోజే విజయదశమి రోజు అండి. ఆ రోజు ప్రతిష్టా దినం మా దగ్గర అమ్మవారి గుళ్ళలో అన్నీ అవుతుంటాయి. ఆ తర్వాత ఇక్కడ కూడా స్వామివారికి విజయదశమి రోజు వేల సంఖ్యలో వస్తుంటారు సాయంకాలం పూట. ఆ రోజు సాయంకాలం అందరికి ప్రసాద రూపంగా కూడా 100 కిలోల రవకేసరిని, 100 కిలోల పులిహోరను, 100 కిలోల శనగలను, సొండలు, కాబూలి చెనను పెట్టి ప్రసాదంగా స్వామివారిని నివేదించి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భోజనాలాగానే ప్రసాదం చేస్తుంటారు, తింటుంటారు. ఆ రోజు సాయంకాలం దసరా రోజు సాయంకాలం జమి పూజ జరుగుతుంది. జమి పూజ అనంతరం స్వామివారి ప్రతిష్ట రోజు ఉదయం అభిషేకాలు జరుగుతాయి. ఆ తర్వాత వాహన పూజ జరుగుతాయి. ఆ తర్వాత స్వామివారి సాయంకాలం సమయంలో జమి పూజ జరిగి ప్రసన్నరికి మహాప్రసాద నివేదన దసరా రోజు ఉంటుంది.
మనం ఇటు పక్కకు తిరగగానే చాలా పెద్ద హాల్ కనిపిస్తుంది. చాలా అంటే చాలా. ఇది యాక్చువల్లీ ఒకప్పుడు వ్యాయామశాల అనేసిగా చెప్పారు. ఈ వ్యాయామశాలలోనే మనము ఇక్కడ ఒక అతను ఎవరు అంటే జోగేంద్ర రావు గారు వ్యాయామం చేసుకుంటున్న టైంలోనే మనకు hanuman కనిపించి ఇంకా నేను ప్రతిష్ఠించమని అడిగినప్పుడే ఇక్కడ టెంపుల్ అనేది ప్రతిష్ఠించారు. టెంపుల్ కు సంబంధించిన ప్రతి కార్యక్రమము ఇక్కడే జరుగుతూ ఉంటుంది. ఇక మనం టెంపుల్ బయటికి వెళ్ళే ఆ టైంలో మనకు ఇక్కడ వచ్చేసరికి మనకు నాగదేవత మండపం కనిపిస్తుంది. ఎలాంటి దోషాలు ఉన్నాయంటే నాగదోషము, అలాంటి నాగమండపం పక్కనే మనకు నవగ్రహ మండపం కూడా కనిపిస్తుంది.
సో ఈ నాగదేవత మండపంలోకి వచ్చేసిన తర్వాత ఎలాంటి నాగదోషాలు ఉన్నా వాటికి సంబంధించి పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. hanuman దేవాలయంలోకి వస్తేనే ఆటోమేటిక్గా ఏ దోషమైనా తొలగిపోతూ ఉంటుంది. కానీ ఇంకా కొన్ని దోషాలు అనేటివి అంటే నాగదోషము, గ్రహ దోషాలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి స్పెషల్గా పూజలు చేయించుకుంటూ ఉంటారు. నవగ్రహం పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. శని త్రయోదశి నాడు స్పెషల్గా మనకు తైలంతో శనికి అభిషేకం చేసుకొని మరి వాళ్ళ శని దోషాలు పోగొట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఏ దోషాలు నవగ్రహాల్లో ఏ దోషాలు ఉన్నా వీళ్ళు శాంతింప చేసుకోవడానికి ఇక్కడ పూజలు నిత్యం చేస్తూనే ఉంటారంట పూజారులు. ఇక ఇంకా ఇక్కడ స్పెషల్గా మీకు ఒక టెంపుల్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఎంత పచ్చటి పొలాలు ఉన్నాయో అదేవిధంగా మనకు రామాయణ గాథని ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టు చూపించే విధంగా మనకు ఇక్కడ చిత్రలేఖనం అనేది ఉంది. సో సీతను అపహరించిన విషయం కావచ్చు, ఆ సీతాదేవి దగ్గరికి హనుమంతుడు వెళ్ళిన విషయము, అంగుళికం అదే మన ఉంగరము అనేది రాముడు స్వయంగా హనుమంతుడికి ఇచ్చింది. ఆ తర్వాత ఆ సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి హనుమంతుడు మనకు ఉంగరం చూపించిన విషయము, ఇలా ప్రతి ఒక్కటి అంటే చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా రామాయణ గాథను కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చూపించే విధంగా చిత్రలేఖనం ఉంది. kesari hanuman దేవాలయంలో చాలా ప్రశాంతతగా ఉంది. అసలు పక్కనే మనకు ఫ్లైఓవర్ ఉండి ఆ వాహనాలు వెళ్తున్నప్పటికీ ఎంతో రద్దీగా అక్కడ ట్రాఫిక్ సౌండ్స్ అవన్నీ వినిపిస్తున్నప్పటికీ అంటే పక్కనే ఉన్నప్పటికీ కూడా మనకి టెంపుల్లోకి రాగానే ప్రశాంతంగా మాత్రం ఉంది. సో ఎవరెవరో ఎక్కడెక్కడి వరకు హనుమంతుడు దర్శనమిచ్చి మరి తను రప్పించుకుంటున్నాడు. అలాగే మీరు కూడా వచ్చి మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా, అదేవిధంగా మీకు ఇంకా మంచి జరగాలి అనుకునే వాళ్ళు దక్షిణాముఖంగా ఉన్న ఈ hanuman ని దర్శించుకొని మీ ప్రతి ఒక్కటి సమస్యను పోగొట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.